పై వరాల జల్లు, చేనేత వస్త్రాలపై జీఎస్టీ మినహాయింపు, ఐదు కోట్లతో థ్రఫ్ట్ ఫండ్. సో ముఖ్యంగా నేతన్నలపై కూటమి ప్రభుత్వం వరాల జల్లు కురిపించింది. చేనేత రంగానికి ఊతమిచ్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయాలు అయితే ప్రకటించారు. చేనేత వస్త్రాలపై జీఎస్టీని ప్రభుత్వం భర్తిస్తుందని భరిస్తుందని స్పష్టం చేశారు. ఆ మొత్తాన్ని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందని, కార్మికుల కోసం ఐదు కోట్లతో థ్రఫ్ట్ ఫండ్ను అయితే ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. నేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని కూడా వెల్లడించారు. సో ఇక్కడ చూడొచ్చు అనమాట, ఈ విధంగా అనమాట. ఇక ఈ నెల ఏడవ తేదీన నుంచి ఈ నిర్ణయం అమలు చేయాలని చెప్పేసి భావించారు. సచివాలయంలో చేనేత జౌళి శాఖపై ఈయన చర్చించారన్నమాట. వ్యవసాయం తర్వాత చేనేత రంగం అత్యంత కీలక రంగంగా ఉందని, దీనిపై ఆధారపడిన వారికి అండగా నిలవాల్సిన అవసరం అయితే ఉంది అన్నారన్నమాట. అందువల్ల ఏంటంటే ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ అయితే వీరికైతే ఇస్తున్నారన్నమాట. రేపటి నుంచి రేపటి నుంచి వీరందరికీ కూడా ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.